Hi friends, welcome to Singam123 villageshow channel. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి హాయ్ అండి. అలానే న్యూగా ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
అటు పక్క ఉంది, ఇక్కడ ఉంది.
Welcome to Singam123 villageshow channel అండి. ఫ్రెండ్స్, మదమంచిపాడు గ్రామం, వినుకొండ మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బండ్ల ప్రదర్శనగా ఈరోజైతే సీనియర్ విభాగానికి అయితే ప్రదర్శన జరుగుతుందండి. ఈ సీనియర్ విభాగానికి వచ్చినటువంటి గిత్తలు ఫ్రెండ్స్, ఆర్కే బుల్స్ అలానే లక్కిరెడ్డి నిశాంత్ రెడ్డి గారి గిత్తలండి. రెండు కంబైన్స్తో అయితే ఈరోజు ప్రదర్శనకు రావడం అయితే జరిగిందండి. ఈ గిత్తలను అయితే మీకు పరిచయం చేయడం జరుగుతుంది మన యొక్క ఛానల్లో. వీడియోలో కనిపిస్తున్న గిత్త వచ్చేసరికి మహాదేవ్ అండి, మంచి కాంపిటీషన్ గిత్త. అలానే దానికి కొత్తగా ఆర్కే బుల్స్ వారిదండి. కంబైన్స్తో అయితే వీళ్ళు ప్రదర్శన దిగుతున్నారు. లయన్ అలానే నందు అండి. మొత్తం గిత్తలను అయితే ఈ లైవ్ ద్వారా మీకు అయితే తెలియపరచడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఏ ఏ గిత్తలు వచ్చినాయని మొత్తం ఈ లైవ్ ద్వారా మీకు అయితే తెలియపరుస్తాము.
వారు ఉన్నటువంటి మక్కల మల్లికార్జునరావు గారి యొక్క నాన్నగారి యొక్క పేరు మీద వారు నుండి నిత్య అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ నిత్య అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది.
ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి. మొత్తం హలో, యా అవును సార్, 4:30.
ముగ్గురు లైవ్ వస్తుంది. ఛానల్ ఏందన్నా?
SSR bulls friends, మరొక జత అండి, సుంకి సురేందర్ రెడ్డి గారివి, వీరనరసింహారెడ్డి జూనియర్ గాండీవా.
అలానే సవ్యసాచి జూనియర్ భీంపురం.
ఇదే కదా మరి. ఇప్పుడు సబ్ మనకి ఎంఎస్ లైన్లో రావాలి నాకు ఉంది, ఆల్రెడీ ఉంది, కొంచెం లేట్గా వస్తుంది కదా.
అదే నొక్కే ఆల్రెడీ ఉందో వచ్చిద్ది, వచ్చిద్ది.
వచ్చిందా?
స్టార్ట్ టైం వచ్చేసరికి ఈవినింగ్ 4:30కి ఉంటుందండి స్టార్ట్. ప్రతి ఒక్కరు ఈ ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ నుంచి కూడా లైవ్ ఉంటుంది. ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, హుజూర్ నగర్ గ్రామం, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారికి ఇస్తారండి. మంచి ప్రదర్శన ఇవ్వడానికి అయితే ఈరోజు మదమంచిపాడు గ్రామానికి అయితే రావడం జరిగిందండి. మంచి కాంపిటీషన్ గిత్తలు, ఎక్కడ పోయినా మొదటి బహుమతిని కైవసం చేసుకున్నటువంటి గిత్తలు వచ్చేసరికి వీర నరసింహారెడ్డి, అలానే జూనియర్ గాండేమో.
మాకు జాయిన్ 59 అని పడుతుంది ఏంది మంత్ అంటే?
అంటే
మేము రీఛార్జ్ చేసుకోవాలి అది ఎలా? అంటే ఫోన్పే కదా దాని ద్వారా ఏదైనా కానీ సపరేట్
ఇంకేం అలా లేకుండా డైరెక్ట్గా దాని ద్వారా చేయటం.
ఎంటర్ పాస్వర్డ్ అడుగుతుంది.
మీ మెయిల్ పాస్వర్డ్ అడిగిద్ది, పాస్వర్డ్ ఏందో అది ఇవ్వాలి
ఇదే నా మెయిల్. ఆ మనీ అనేది నీకు వస్తాయి.
నాకు. ఓకే ఫ్రెండ్స్, మీకు నెక్స్ట్ ఏ జాతి చూపించాలో కామెంట్ చేయండి. రిమైనింగ్ జాతను కూడా చూపిస్తాను. ప్రదర్శన చూడడానికి వచ్చినటువంటి జనాలు అండి వీళ్ళందరూ. పక్కన ఆర్కే బుల్స్ అలానే ఎస్ఎస్ఆర్ బుల్స్ అంటే పక్క పక్కనే ఉన్నాయి.
నేను అంతే అన్న బాగా.
ఇవాళ 1000 ఒంటి గంట 12 అయిపోవాలి. 10 కావాలి. 50 లక్షలు పెట్టింది ఏడబెట్టిన ఫస్ట్ అనుకున్నాం. అవి ఏడా లక్షలు చెప్పేది కానీ బాగా ఈ గరిటెలు బాగా పనిచేసింది, బాగా పనిచేసింది. అవతలది కూడా సరైన అయింది. దీని దశకి కోపు బాగా అందించింది.
అది కోపు బాగా అందించింది.
స్పీడ్ వస్తుంది నిజమే నాకు. ఇది దీన్ని తెచ్చింది ఇంకా అది అంత ఒకటి కవర్ చేసింది.
వేసినా కానీ అంది కవర్ చేసి.
అదే లోగమ్మి ఆ ముండ వెనక్కి పడితే కవర్ చేసింది.
ఎవరి అన్నయ్య? ఎవరి ఎవరి
అయ్యా ఏ ఒరియో మన చూడటానికి వచ్చిన
సారీ ఎంకేఎం బుల్స్ అండి. ఇప్పుడు ప్రదర్శనలో అయిపోయినాయి ఫ్రెండ్స్.
అదే కృష్ణా జిల్లా ఏ కానీ పేరు చేశారు.
కృష్ణా జిల్లా.
ఎంకేఎం బుల్స్ మక్కెన కోటేశ్వరరావు గారు, ఘంటసాల వారి గిత్తలు. అలానే
ఘంటసాల అనుకుంటా చెప్పింది, కృష్ణా జిల్లా ఘంటసాల.
ఎవరి
ఈ అయితే ప్రదర్శన అయిపోయిందండి.
ఘంటసాలయా?
ఈ ప్రదర్శన అయితే
సోని ఆ కాడికి
తెలియదు బ్రో ఎందుకు ఆడలేదనేది. ఆల్రెడీ ప్రదర్శన కంప్లీట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్.
5561.
ఓకే ఫ్రెండ్స్, మీకైతే మరొక జతను పరిచయం చేస్తాను. లైక్ చేయండి, అలానే ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
5 రోజులు అవుతుంది అయ్యి, 5 రోజులు అవుతుంది.
ఇంటికి పోదా తాత, తెల్లారుదాని వచ్చా. చెప్పాలి తాత. ఫ్రెండ్స్ చూస్తున్నారు కండి, ఈ గిత్తలు వచ్చేసరికి జీపీ చౌదరి గారి అండి.
జీపీ సోదరి సీనియర్ గిత్తలు.
జీపీ చౌదరి గారి సీనియర్ గిత్తలు ఫ్రెండ్స్. ఆల్రెడీ ప్రదర్శన కంప్లీట్ అయిపోయిందండి. ఇవి ప్రజెంట్ ప్రస్తుతానికి సెకండ్ స్థానంలో ఉన్నాయండి. 3176 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి సెకండ్ స్థానంలో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మొదటిసారిగా అయితే బరిలోకి దిగినాయండి ఈ గిత్తలు వచ్చేసరికి. మంచి ప్రదర్శన అయితే కనబరిచాయి ఈరోజు సీనియర్ విభాగంలో.
మర్తల చంద్రబాబు రెడ్డి గారు రాలేదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ లైవ్లో ఉన్న వారు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చిన్నవాళ్ళు బయటకు వెళ్ళాలి, ఆడవాళ్ళు ఆడవాళ్ళకి ఫోన్ చేస్తున్నారు. సేటు గారు ఆడవాళ్ళు వస్తున్నారు, లోపల పంపించేసేయండి. ఓన్లీ ఆడవాళ్ళకు మాత్రమే ఆ గేటు, చిన్నవాళ్ళు మొత్తం బయటకు వెళ్ళాలండి ప్రశాంతంగా. గత వారం రోజులకు నిత్య అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
నేను మధ్యలో నిలబెట్టాను బాగా
ఈ యొక్క నిత్య అన్నదాన కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులై మక్కిన శివరామయ్య గారి వారి యొక్క జ్ఞాపకార్థ అందరూ సంవత్సరాన్ని 5 మండల చక్కగా ఆప్యాయతగా
చూస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకో జత చూపి జీపీ చౌదరి గారు లారీ అండి.
వారి యొక్క కుమారుడు మన మాజీ శాసనసభ్యువారు మక్కిన మల్లికార్జున గారు వారి యొక్క కుటుంబ సభ్యులు అందరూ కూడా చాలా చక్కగా దగ్గరుండి కాదు లేదు అనుకోకుండా ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అందరూ ఆహ్వానితులే.
మీకు మరొక జతనైతే చూపిస్తానండి. ప్రతి ఒక్కరు లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి.
ఇవేంటి అసలు కట్టినారండి? నేను కట్టలే. అయ్యి
అన్న భయ్యా, అన్న ఏ ఊరు? ఓ అన్నావు ఏ ఊరు? ఏం పేరు వంట పేరు? ఫ్రెండ్స్, వీడియోలో కనిపిస్తున్న గిత్తలు వచ్చేసరికి షాంద్ బాషా గారండి. వారి యొక్క సీనియర్ గిత్తలు అండి ఈ ప్రదర్శన రావడం జరిగింది. షాంద్ బాషా గారు మార్కాపురం గిత్తలు అండి. షాంద్ బాషా గారి గిత్తలు ఫ్రెండ్స్. నా వాయిస్ వినిపిస్తుందండి లైవ్లో ఉన్నవాళ్ళు? షాంద్ అన్న ఎన్నో కాడన్న డ్రాలో? ఫ్రెండ్స్, వీరైతే 9వ కాడికి అయితే డ్రాలో పాల్గొనడం జరుగుతుంది. డ్రాలో 9వ కాడ వచ్చిందండి వీళ్ళకి. ఏ ఛానల్? SSR bulls. ఓ నువ్వేనా?
ఫ్రెండ్స్, ఈరోజు జరుగుతున్నటువంటి సీనియర్ విభాగంలో చాంద్ బాషా గారి గిత్తలండి. వీరైతే డ్రాలో 9వ కాడికి అయితే ప్రదర్శన జరుగుతున్నారు. మంచి కాంపిటీషన్ జత. మీకైతే మరొక జతనైతే చూపించడం జరుగుతుంది. వినిపించట్లేదా బ్రో వాయిస్? గట్టిగా మాట్లాడమంటారా? ఓకే ఫ్రెండ్స్, మీకు మరొక జతనైతే చూపిస్తాను.
చిన్నవాళ్ళు బయటికి వెళ్ళాలి, చిన్నవాళ్ళు బయటికి వెళ్ళాలి. దయచేసి చిన్నవాళ్ళు మొత్తం బయటకు వెళ్ళాలి.
వెళ్తున్నా బ్రో, భోపాల్ రెడ్డి గారి బుల్స్ చూపిద్దానికి.
అమ్మా, ఆడవాళ్ళకి ఏం చేస్తారు, ఇబ్బంది లేదు. ఆడవాళ్ళకి మాత్రమే మార్గం, ఆడవాళ్ళకి మాత్రమే మక్కువ వచ్చి ఆడవాళ్ళకి. గత వారం రోజులు బట్టి నిత్య అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్న వారు మక్కన శనిరామ గారి కుమారుడు.
లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్, అలానే కామెంట్ చేయండి.
బాయ్ క్లీన్ కుర్రల కోసమే ఆడ గ్లాసు ఉందంట. గ్లాసులు ప్లేట్లు మొత్తం శుభ్రంగా క్లీన్ చేసి బఫే సిస్టంలో పంపించండి. బఫే సిస్టంలో పంపించండి క్లీనింగ్ వాళ్ళు. దయచేసి నేను ఒకటే వెళ్తాను అన్ని కూడా దయచేసి ఈ యొక్క క్లీనింగ్ కుర్రలు మొత్తాన్ని మీరు పంపించేస్తే ఆడ ప్లేట్లు గ్లాసులు మొత్తం క్లీన్ చేసి బఫే సిస్టంలో పంపించాలి. అమ్మా, ఆడవాళ్ళు లోపలికి వెళ్ళమ్మా, బాయ్స్ లోపలికి వెళ్ళారు.
ఫ్రెండ్స్, నేనైతే కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి బుల్స్ దగ్గరికి అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఈ గిత్తలు చూపెట్టాలంటే.
చిన్న వాళ్ళు బయటకు వెళ్ళాలి దయచేసి. చాలా తక్కువ కాదు, చిన్న వాళ్ళు మొత్తం బయటకు వెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడ చాలా చక్కగా గత వారం రోజుల బట్టి నిత్య అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు మన మాజీ శాసనసభ్యులు వారు మక్కెన పల్లె మల్లికార్జున గారు.
సారీ ఫ్రెండ్స్, ఇవి జిల్లేలు నాగిరెడ్డి గారి అనుకుంటండి.
వారి యొక్క తండ్రి పేరు మీద మక్కెన చిన్నరామయ్య గారితో చక్కగా చిరు నవ్వుతూ ఆప్యాయతగా అందరిని పలకరించే వ్యక్తి కాబట్టి ఈరోజు గత వారం రోజులు బట్టి చక్కగా నిత్య అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు.
యా జిల్లేలు నాగిరెడ్డి గారి గిత్తలండి ఇవి. ఇవైతే ప్రదర్శనలో 3వ స్థానంలో ఉన్నట్టుగా ఉన్నాయంట. అవునవును, నాగిరెడ్డి గారి బుల్స్ అండి, నాగిరెడ్డి గారి.
దయచేసి తిన్నవాళ్ళు బయటికి వెళ్ళండి, భోజనం చేసిన వాళ్ళు బయటికి వెళ్ళండి, మంచి వాతావరణం బయట కూర్చోండి. అయ్యా పెద్ద తిన్నారుగా, చక్కగా బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళండి, ప్రతి ఒక్కరు బయటికి వెళ్ళండి తిన్న వాళ్ళు.
ఇవే ఫ్రెండ్స్ కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి గిత్తలు. ఈ కొత్త గిత్త పేరు ఐడియా లేదండి.
గిత్తల నేమ్స్ కామెంట్ చేయండి. ఆ చివరి గిత్త వచ్చేసరికి బోడిద. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు. వీరైతే మొత్తం 2 జతలతో అయితే ప్రదర్శన రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఆ చివరిది బోడిది, యువతలది నల్లమల టైగర్. ఇది బ్రో రాయలసీమ టైగరా?
అయ్యా దయచేసి మీరు చిన్నవాళ్ళు చాలా చక్కగా బయట కూర్చోండి, ఎవరికి ఇబ్బంది లేకుండా.
ఇది రాయలసీమ టైగరా?
చిన్నవాళ్ళు బయట కూర్చోవాలి, ఇక్కడ కాదు, ఇది కాదు ప్రాంగణం అనేది.
ఈ గిత్త పేరు బద్రీనాథ బ్రో.
బాబాయ్ బాబాయ్ తిన్నారా? చక్కగా బయట కూర్చో ప్రశాంతంగా, మీకు ఏ ఇబ్బంది లేకుండా మన శాసనసభ్యుల వారు దగ్గర ఉండి వడ్డిస్తున్నారు ఆయన.
ఓకే.
చాలా చక్కగా భోంచేయండి బాబు.
ఈ గిత్త వచ్చేసరికి బీరం వాళ్ళది సాంబా అంటండి, బీరం బుల్స్ వాళ్ళది.
కుర్చీలు ఖాళీ చేయమ్మా, కుర్చీలు తీసే తీసే కుర్చీలు పెట్టు.
అలానే ఈ గిత్త నేమ్ వచ్చేసరికి రాయలసీమ టైగర్, అలానే నల్లమల టైగర్, బోడిద, బోడి గిత్త ఫ్రెండ్స్.
ఇక్కడ వచ్చారు, కుర్చీలు ఖాళీ చేయండి సార్. మీరు చిన్నవాళ్ళు బయటికి వెళ్ళాలి, చిన్నవాళ్ళు మాత్రం బయటికి వెళ్ళాలి, అర్థం చేసుకోండి మీ అందరూ కూడా.
ఓకేనండి, మీకైతే మొత్తం జతను చూపించడం జరుగుతుంది. ఇంకా గిత్తలు
ఇదిగో నేను చిన్న విషయం చెప్తున్నాను. వాస్తవంగా మాకు చాలా పెద్ద ఆయన, మాకు ఒక తండ్రి లాంటి మనిషి, మన మాజీ శాసనసభ్యులు వారు మక్కెన మల్లికార్జున గారు లోపల ఉన్నారు కాబట్టి దయచేసి చిన్నవాళ్ళు బయటికి వెళ్ళండి, చిన్నవాళ్ళు బయటికి వెళ్ళండి, తినేవాళ్ళు లోపలికి రండి. అర్థమైందా? ప్రశాంతంగా బయట కూర్చోండి, మంచి ప్రకృతి గాలిని.
ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నారండి. ఇంకేమైనా జతలు ఉంటే చూపిస్తాను మీకు. పందెం వచ్చేసరికి 4 గంటలకు అయితే స్టార్ట్ అవుతుందండి. ఇంకా గిత్తలు ఏం లేవు ఫ్రెండ్స్. Bye bye.